అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇందులో ఎలాంటి టైం స్టాంప్స్ అనేవి ఉండవు. ఇంకా ఇది ఎలాంటి స్పెసిఫిక్ జోడియాక్ సైన్ వాళ్ళ కోసం అయితే కాదు. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో అట్లీస్ట్ 1 or 2 messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మరి ఈ రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓకే, అండ్ మీలో ఎవరికైనా personal reading మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give messages for my collective. Okay, Judgment, Ten of Cups, the Chariot, Six of Swords, Knight of Swords, Page of Swords. Okay, bottom of the deck వచ్చేసి Page of Wands. Okay, so definitely ఇక్కడ మాత్రం ఒక మెసేజ్ చాలా చాలా క్లియర్గా ఉంది. అదేంటంటే ఏదో సిచ్యువేషన్కి సంబంధించి మీ లైఫ్లో యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ ఇవ్వడానికి రెడీ ఉంది. Okay, so some sort of good news మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు తొందరలో. ఈ గుడ్ న్యూస్ మీకు మెసేజ్ ద్వారా రావచ్చు, ఓకే, ఈమెయిల్ ద్వారా రావచ్చు. సమ్ సార్ట్ ఆఫ్ ఆబ్వియస్లీ మనకి ఇప్పుడైతే వచ్చేదన్నీ అదే విధంగా, రైట్, మెసేజెస్. సో ఏదో మెసేజ్, గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా క్లియర్ మెసేజ్ అయితే రాబోతుంది. అండ్ ఈ మెసేజ్ ఏదైతే వస్తుందో ఇది మీకు మీ లైఫ్లో some sort of second chance, some sort of different turn అనమాట. కాబట్టి ఇక్కడ ఏంటి సెకండ్ ఛాన్స్ యూనివర్స్ ఇస్తుంది అని అంటే డెఫినెట్లీ మీరు ఆల్రెడీ ఇది ఇలాంటి సిచ్యువేషన్ ఏదో మీ లైఫ్లో చూశారు. ఓకే, అండ్ మీరు అది నేర్చుకున్నారు అందులో లెసన్స్. కాబట్టి ఇప్పుడు ఏంటి అంటే ఆ రియలైజేషన్స్ అన్నీ జరిగాయి, అన్నీ నేర్చుకున్నారు, హీల్ అయ్యారు చాలా వరకు. కాబట్టి ఈ న్యూస్ వచ్చినప్పుడు మీరు డీల్ చేసే విధానం డిఫరెంట్గా ఉండాలి ఈసారి. సో ఈ సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు సేమ్ రిపీట్ అవుతుందా, లేకపోతే మీకు ఇది ఈ ఏదైనా వచ్చినా సరే ఏ ఛాన్స్ అయితే వస్తుందో ఇది హ్యాపీనెస్ని కాజ్ చేస్తుందా లేదా అని చెప్పేసి బాగా ఆలోచించి మీరు ఈ ఛాన్స్ అనేది తీసుకోవాలి అని యూనివర్స్ చెప్తుంది. అఫ్కోర్స్ మీరు ఈ ఛాన్స్ అనేది తీసుకోవాలి, ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పి చూపిస్తుంది. కానీ ఇది ఇది వచ్చిన తర్వాత మీ వే ఆఫ్ అప్రోచ్ మాత్రం డిఫరెంట్గా ఉండాలి అన్నదన్నమాట. ఓకే, అండ్ కొంతమందికి ఈ గుడ్ న్యూస్ ఒక నేను ఆల్రెడీ మెసేజ్ ద్వారా అలా చెప్పాను రైట్. కొంతమందికి ఏంటి అంటే సినారియోస్ వైజ్ ఇక్కడ ఒక యంగ్ ఎనర్జీ నుంచి, మీకన్నా యంగ్ ఎనర్జీ నుంచి ఈ గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇంకొంతమందికి ఈ గుడ్ న్యూస్ వచ్చేసి జాబ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, మనీ, బిజినెస్ ఇలాంటి దానికి సంబంధించి ఈ గుడ్ న్యూస్ మీరు రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ అనమాట. అంటే let's say మీరు ఏదో వర్క్లో ఇంతకుముందు అప్లై చేశారు ఇంటర్వ్యూస్కి దానికి అని చెప్పేసి రిజెక్ట్ అయ్యారు, మీరు అది లాస్ అయ్యింది అన్నప్పుడు మీకు కాల్ రావడం, కాల్ బ్యాక్ మళ్ళీ వచ్చి లేదు మేము ఇంకోసారి తీసుకుంటున్నాం, ఇంకోసారి ఛాన్స్ ఇస్తున్నామని చెప్పడము, లేకపోతే మీరు ఎగ్జామ్స్ ఇంతకుముందు అటెంప్ట్ అయ్యారు, ఇంకొక ఛాన్స్ వస్తుంది మీకు అని. సో ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ మీకు ఇది ఒక డిఫరెంట్ ఛాన్స్ యూనివర్స్ నుంచి ఒక వస్తుంది మీకు. డెఫినెట్లీ తీసుకొని ఈసారి బాగా అప్రోచ్ అయ్యి బాగా వర్క్ చేయండి అన్నట్లు మీకు మెసేజ్ వస్తుంది అనమాట ఇక్కడ. Okay, so one good news అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అండ్ కొంతమందికి ఇక్కడ ఏం చూపిస్తుందనంటే the chariot and ఇంకా సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో సమ్ సార్ట్ ఆఫ్ మీరు వన్ మూమెంట్ అనేది చూస్తున్నాను నేను ఇక్కడ. మీ లైఫ్లో ఇక్కడ లిటరల్లీ మీరు ఫిజికల్గా వన్ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మూవ్ అవుతూ ఉండొచ్చు, కొంతమందికి అయ్యే ఛాన్సెస్ ఉంది. ఓకే, అండ్ ఒకవేళ లేదు అని అంటే మెంటల్లీ ఇంకా ఎమోషనల్లీ కూడా మీకు ఒక moment, some sort of transformation, ఒక మూవ్, ట్రాన్సిషన్, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం అలాంటిది జరిగే ఛాన్సెస్ ఉంది అనమాట. సో ఈ మూమెంట్ ఏంటి అని అంటే స్పెషల్లీ నేను ఇక్కడ అబ్జర్వ్ చేస్తుంది ఏంటి అని అంటే నెగిటివ్ మాటల నుంచి, గాసిప్ ఎనర్జీ నుంచి మిమ్మల్ని తక్కువ చేస్తూ ఉంటారు చూడండి. అంటే మీరు ఎదుగుతున్నారనుకోండి, మిమ్మల్ని లాగేయడానికి కిందికి, లైక్ ఈ ఈవిల్ ఎనర్జీతో, నెగిటివ్ ఎనర్జీతో మీరు సక్సెస్లో ఉండకూడదు అని చెప్పేసి ఆలోచించేవాళ్ళు. అండ్ స్పెషల్లీ ఒకవేళ మీరు ఆఫీస్లో టీమ్మేట్స్ మిమ్మల్ని చూసి లైక్ నెగిటివ్ మాట్లాడడము, సమ్ సార్ట్ ఆఫ్ నెగిటివిటీ నుంచి మీకు ఇంకా ఏంటి అని అంటే ఒక ప్లేస్కి వచ్చేసారు మీ లైఫ్లో, ఇంకా చాలు ఇంతవరకు తీసుకున్నది ఇక్కడితో ఎండ్ చేయాలి అన్నట్లు మీరు కూడా డెసిషన్ తీసుకొని కష్టమైనా సరే పర్లేదు అని చెప్పేసి సొల్యూషన్ సైడ్, లవ్ సైడ్, ఇంకా ఒక మంచి పీరియడ్ సైడ్, ఒక పాజిటివ్ సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, ఇంకా అదొకటే కాదు, మీ లైఫ్లో ఏదైనా ఓవర్ థింకింగ్, ఏదో ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో ఆన్సర్స్ కావాలి కొన్ని క్వశ్చన్స్కి, లేకపోతే solutions of course same thing right, కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, డెఫినెట్లీ సొల్యూషన్స్ అనేవి రిసీవ్ చేస్తున్నారు మీరు. And some sort of help కూడా వస్తుంది మీకు. ఆ హెల్ప్ నుంచి మీరు ఆన్సర్స్ అనేవి ఫైండ్ అవుట్ చేసుకొని సొల్యూషన్స్ వచ్చిన తర్వాత లైక్ మూవ్ అవ్వడం అనమాట. అంటే ఇంకా నాకు తెలిసిపోయింది, ఇంకా నాకు ఏం కావాలో ఏం జరుగుతుందో, ఇంకా నెగిటివ్ ఉంటే మాత్రం అక్కడ ఉండకుండా వేరే ప్లేస్కి వెళ్ళిపోవడము, వేరే చోటుకి shift, some sort of energy shift అనేది ఇక్కడ జరుగుతున్నట్టు చూపిస్తుంది. ఓకే, సో మీరు యాజ్ సూన్ యాజ్ అది డిసైడ్ అయిన వెంటనే ఈ నెగిటివిటీలో ఉండకూడదు, పాజిటివ్ సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి ఆ డెసిషన్ తీసుకున్న వెంటనే ఈవెన్ మీ ఎనర్జీ చేంజ్ అవుతుంది. మీ ఎనర్జీ ఎలా చేంజ్ అవుతుంది ఇక్కడ అని అంటే చాలా డిటర్మినేషన్తో అనమాట. అంటే ఇంకా అఫ్ కోర్స్ మీకు ఇంకా ఆన్సర్స్ వచ్చేసింది, ఇక్కడ క్లియర్లీ తెలిసిపోయింది, రైట్? తెలిసిపోయిన వెంటనే కాబట్టి మీరు ఇక్కడ ఏంటి అని అంటే డిటర్మినేషన్తో ఇంకా ఏం డౌట్ ఉంటే ఏంటి, ఏ ఇల్యూషన్స్ అయితే ఏంటి, ఏం వింటే ఏంటి అన్నట్లు, అంటే ఇంకా తెగించడం అనమాట. ఇంకా నాకు అనవసరము మూవ్మెంట్ అనమాట. ఇంకా నా లైఫ్ నాది, నా ఇష్టము, నేను నాకు నచ్చింది చేసుకుంటానని మీరు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ లేకుండా, ఇంకా ఎలాంటి లైక్ అంటే sugar coating energy, like manipulating energy ఉంటుంది చూడండి, అలాంటి దాంట్లో ఉండకుండా ఇంకా మీరు మీ అంతకు మీరు డెసిషన్ తీసుకొని ఫార్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళిపోతున్నారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే ఇక మీ లైఫ్ని మీరు చేతులు తీసుకోవడం. ఆబ్వియస్లీ ఎనర్జీ రావాల్సిందే, మనము లియో సీజన్లో ఉన్నాము, నిన్న రీడింగ్లో చెప్పాను, రైట్? సో యా, అది ఇక్కడ నడుస్తుంది, డిటర్మినేషన్తో ముందుకు వెళ్తున్నారని. ఓకే, అండ్ ఇక్కడ ఇంకొంతమందికి ఎలాంటి న్యూస్ అని అంటే, ఆల్రెడీ నేను ఇక్కడ జాబ్కి సంబంధించి చెప్పాను, రైట్? మీరు జాబ్కి సంబంధించి ఏదో గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారు అని చెప్పేసి, అలాంటిది కనుక ఉంటే ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ వచ్చే, అంటే ట్రాన్స్ఫర్ అంటే వేరే ప్లేస్ నుంచి జాబ్ ఆపర్చునిటీస్, గవర్నమెంట్ దాంట్లో ఉంటే ట్రాన్స్ఫర్ థింగ్స్, ఇలాంటిది అనమాట. అంటే మూవ్మెంట్ అనేది ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, సో ఎస్, అది కొన్ని మెసేజెస్. నైట్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా పేజ్ ఆఫ్ స్వోర్డ్స్, చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ ఉంది ఈ రీడింగ్లో అయితే మాత్రం. యా, సమ్ సార్ట్ ఆఫ్ ఏదో మెసేజ్ అయితే వస్తుందని మళ్ళీ ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. చాలా ఫాస్ట్ మెసేజ్ వస్తుంది. అది వచ్చిన తర్వాత, ఈ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత మీ వే ఎలా ఉండాలి ఇంకొకటి ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి కూడా వస్తుంది. ఏంటంటే మీరు కొంచెం క్లారిటీతో, అంటే let's say మీరు మీ పర్సన్ నుంచి మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నారు, అపాలజీ కోసం ఎదురు చూస్తున్నారని, వాళ్ళు వచ్చిన వెంటనే మీరు ఆ ఇమ్మెచ్యూర్ స్టేజ్లోకి లేకపోతే లైక్ you know ఆ తొందరపాటుతనం ఉంటుంది కదా, అలా ఉండకుండా కొంచెం అన్నీ క్లియర్గా అబ్జర్వ్ చేసుకొని అసలు ఈ పర్సన్ ఇంటెన్షన్స్ కరెక్టా కాదా అని క్లియర్లీ మెయింటైన్ చేసి ఒక ఫార్వర్డ్ మూమెంట్ తీసుకుంటే బెస్ట్ అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుందన్నమాట. Okay, so repeating message. And ఇంకొంతమందికి ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే పేజ్ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు కనుక ఓవర్ ఎంజాయింగ్, లైక్ ఫ్రీడమ్గా లేకపోతే రెస్పాన్సిబుల్ లేకుండా ఏదైనా ఇలా చేసింటే కనుక ఇప్పుడు మీకు ఒక థాట్ వస్తూ ఉండొచ్చు, అంటే ఇంకా చాలు అంత ఎంజాయ్ చేసింది, ఇంకా షిఫ్ట్ అవ్వాలి ఎనర్జీ నుంచి, జాబ్ బాధ్యత తీసుకోవాలి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అన్నట్లు చూస్తున్నట్లు కూడా ఇక్కడ అని ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ తెలుస్తుంది. ఓకే, సో అలాంటి షిఫ్ట్ కూడా ఉంది, అంటే కొంచెం మెచ్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది చాలామందికి. అండ్ 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసి ఇక్కడ ఆబ్వియస్లీ లైక్ you know ఫ్యామిలీకి సంబంధించి, రిలేషన్షిప్ గోల్కి సంబంధించి, అండ్ కొంతమంది రీకన్సిలేషన్కి సంబంధించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు మెసేజ్ వచ్చేది ఇది. ఓకే, సేమ్ ఇక్కడ రీకన్సిలేషన్ అంటే ఇంకో వచ్చి మాట్లాడి అంత క్లారిటీ తీసుకోవడము ఇలాంటిది అనమాట. సో రిపీటింగ్ మెసేజెస్ వస్తుంది. Let's see what else we have.
ఇంకొంతమందికి ఇక్కడ మెసేజ్ ఏంటి అని అంటే, మీరు ఇంటికి సంబంధించి స్పెషల్లీ ఏదైనా లోన్స్ లేకపోతే ల్యాండ్ కావాలి అని చెప్పేసి లైక్ ఫ్యామిలీతో ఉండాలి ఇలాంటిదంతా ఆలోచిస్తుంటే అలాంటి ఛాన్స్ కూడా వచ్చేది ఉంది ఇక్కడ మీకు. ఇంటికి సంబంధించి క్లారిటీ, I mean approvals లేకపోతే ప్లేస్ దొరకడము గుడ్ న్యూస్ లాంటిది అనమాట. Okay, so very very happy time కూడా చూపిస్తుంది ఇక్కడ కొంతమందికి. ఓకే, చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give messages for my collective, what my collective need to know right now. Definitely ఈ రీడింగ్లో సెకండ్ ఛాన్స్ అనేది చూపిస్తుంది కాబట్టి సెకండ్ ఛాన్స్ని తీసుకోండి, కానీ చాలా క్లారిటీతో అన్నెసరిగా తొందరపడకుండా సేమ్ రిపీట్ చేయకుండా ముందుకు వెళ్ళండి. ఓకే, సో కాబట్టి ఈ రీడింగ్కి కింద అందరూ ఏం కమెంట్ చేస్తారు, ఏం అఫర్మ్ చేస్తారు అని అంటే I take the second chance. Okay, I take the second chance అని చెప్పేసి కింద అఫర్మ్ చేయండి, బిలీవ్ చేసి అఫర్మ్ చేయండి. అండ్ ఈ సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు మీ లైఫ్లో అలాగే రిసీవ్ కూడా చేసుకోండి. ఓకే, సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Knight of Cups, nice. Three of Swords, Four of Wands, wow. Okay, one more universe. Nine of Cups, very nice energy. ఇక్కడ మనకు యాక్చువల్లీ ఈ రీడింగ్లో ఓన్లీ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ మాత్రమే కొంచెము సాడ్ సైడ్, నెగిటివ్ సైడ్ ఉందన్నమాట. కానీ అది కూడా యాక్చువల్లీ పాజిటివ్ రీడింగ్ ప్రకారంగా. ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ మీరు తొందరలో ఒక టైంకి రీచ్ అవుతున్నారు మీ లైఫ్లో. లైక్ మీ హార్ట్ అనేది హీల్ చేసుకోవడము, మీ పెయిన్స్ అనేవి హీల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇక్కడ. ఓకే, డెఫినెట్లీ ఆ హీలింగ్ టైం అయితే వస్తూ ఉంది. ఓకే, హీలింగ్ ఎప్పుడు అయ్యేది? ఆబ్వియస్లీ బాధ అనిపించినప్పుడే, రైట్? సో ఏదైనా జరిగింది పాస్ట్లో, బాధపడుతున్నారంటే దానికి సంబంధించి ఆ హార్ట్ బ్రేక్కి సంబంధించి హీలింగ్ అనేది వస్తూ ఉంది అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్ వస్తుంది. అదొకటే కాదు, నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఇక్కడ interesting energy. First of all Knight of Cups, it's my favourite knight actually, <laughs> Knight of Cups. Okay, so Knight of Cups వచ్చేసి సమ్వన్ వెరీ ఎమోషనల్, బాగా కనెక్ట్ అయ్యే పర్సన్, అర్థం చేసుకునే పర్సన్, మెచ్యూర్ ఉన్న పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ ఇక్కడ నేను ఇది చారియట్ సైడ్ చూపిస్తుంది ఈ నైట్ ఆఫ్ కప్. కాబట్టి కొంతమందికి ఇక్కడ ఏంటి మెసేజ్ అని అంటే, మీరు ఎప్పుడైతే వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వడమో, లేకపోతే మీ ఎనర్జీ షిఫ్ట్ అయ్యిందో, ఇలా సమ్ సార్ట్ ఆఫ్ ఏదో చేంజ్ మీరు చూస్తున్నారు, ట్రాన్సిషన్ సంథింగ్ ఏదో చూస్తున్నారు అని అనిపించిందంటే వెంటనే ఆ మూమెంట్లో మీకు, అంటే ఇమీడియట్లీ ఒకటే రోజులో అవ్వదు ఎనర్జీ, రైట్? కొంచెం వెయిట్ చేయాలి. సో అలా జరిగిన వెంటనే మీకు సమ్ సార్ట్ ఆఫ్ ఇలాంటి పర్సన్ నుంచి ఇద్దరు ఒక ఆఫర్ రావడము, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, ఒక ఫ్రెండ్షిప్ లాంటిది జరిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అందుకే నేను ఇక్కడ హీలింగ్ అనేది, నైట్ ఆఫ్ కప్స్ ఎప్పుడు ఒక హీలింగ్ ఎనర్జీతోనే వచ్చేది. Three of swords and healing energy కాబట్టి మీరు ఎప్పుడైతే బాధపడిన దానికి ఈ నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి హీల్ చేయడం అనమాట. <coughs> సారీ, స్పెషల్లీ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మీకు, చాలా కామ్గా, లైక్ you know happiness అంటే ఇదేమో అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఓకే, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, ఫైనల్లీ మీరు లైక్ you know ఒక స్ట్రెంగ్త్ అనేది వచ్చింది నాకు నా లైఫ్లో అన్నట్లు. అంటే ఈ పర్సన్ మీకు ఒక వే హెల్ప్ చేయడానికి వస్తారు, కానీ వాళ్ళే మీ లైఫ్ అని కాదు ఇక్కడ మీనింగ్. ఓకే, వాళ్ళు మీకు ఏదైనా మెసేజ్ ఇవ్వడమో, లేకపోతే వాళ్ళు ఏదైనా మీకు ఏదైనా ఒక కోట్ చెప్పడమో ఏదైనా అయ్యి ఉండొచ్చు, రైట్? అలా జరిగిన తర్వాత మీరు మీ వాల్యూని, మీ ఎమోషన్స్ గురించి అర్థం చేసుకొని ఒక స్ట్రెంగ్త్ లాగా ఫీల్ అవ్వడము అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so knight of cups ఇక్కడ క్లియర్లీ ఉంది. కొంతమందికి ఈ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసి ఈ ఇదర్ లైక్ you know రొమాంటిక్గా అలా కాకుండా ఒక ఫ్రెండ్లీ ఎనర్జీ అయినా సరే, ఒక సమ్ సార్ట్ ఆఫ్ అర్థం చేసుకునే పర్సన్ నుంచి అనమాట ఇది ఈ ఎనర్జీ. సో అలా హీల్ అవుతూ ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ వాన్స్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఎనర్జీ. ఫోర్ ఆఫ్ wands వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది స్టెబిలిటీ మీ లైఫ్లో రాబోతుంది. జాబ్కి సంబంధించి అయినా సరే, బిజినెస్కి సంబంధించి అయినా సరే, ఇది ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే స్టెబిలిటీ అనేది రాబోతుంది. ఇంకా న్యూ బిగినింగ్స్ అనేది కూడా జరగబోతుంది మీ లైఫ్లో అన్నట్లు అని యూనివర్స్ చెప్తుంది. అది ఒక్కటే కాదు, ఇక్కడ ఏంటి మ్యారేజ్కి సంబంధించి, ప్రపోజల్స్కి సంబంధించి, ఏదైనా కమిట్మెంట్కి సంబంధించి మీరు వెయిట్ చేస్తున్నారంటే దీనికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. మీలో ఎవరైనా ఏదైనా పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే చాలా తక్కువ మందికి, ఎందుకంటే ఓవర్గా ఊహించేసుకునే ఛాన్సెస్ కూడా ఉంది కొంతమందికి, అందుకే చెప్తున్నాను. సో నైట్ ఆఫ్ కప్స్ కొంతమందికి ఆ పర్సనే మీకు వచ్చి అప్రోచ్ అయ్యి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, లైక్ you know commitment లాంటిది, పెళ్లి చేసుకుంటానని చెప్పడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్ మీకు wish fulfilment, some sort of emotional happiness అనేది తొందరలో రాబోతుంది అన్నట్లు యూనివర్స్ చెప్తుంది. అండ్ టైం లైన్ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ టైం లైన్ ఉంటుంది. కొంతమందికి ఇది ఆల్రెడీ జరిగిపోయి ఉండొచ్చు. ఓకే, ఎనర్జీస్ అలానే రిఫ్లెక్ట్ అవుతుంది, కానీ రీడింగ్లో మోస్ట్లీ మనకి ఫ్యూచర్ ఇన్ఫ్లుయెన్సే ఉంటుంది. ఓకే, అండ్ కొంతమందికి ఏంటంటే నెక్స్ట్ 2-3 డేస్లో జరిగే ఛాన్సెస్, కొంతమందికి 1 వీక్లో జరిగే ఛాన్సెస్ అనమాట. సో నేను ఈ readings max to max 1 week to 10 days వరకు పెట్టుకొని చేస్తాను ఎప్పుడు చేసినా సరే. కానీ జరిగేది ఎప్పుడు అని ఎనర్జీ చేంజెస్ మాత్రం 2.5 డేలో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. Okay, so again it will depend upon the me time లైన్లో మీరు ఎక్కడుంటే అప్పుడు జరుగుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope ఇది మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.